వాళ్ళ కుటుంబం ఎంత అనేది మాకు తెలుసు. వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తాతగారు ప్రోత్సహించారు. ఆ ఎత్తు ఎదుగుతా కూడా కారణం మా మార్కండేయుల గుప్తా గారు. మా ఆయన వైస్ హాస్టల్లో ప్రతి విద్యార్థిని దగ్గర కూర్చోబెట్టుకుని చదివించేవారు. నలభై ఐదేళ్ల క్రితం డాక్టర్ గారు ఆయన. ఆయన ఇప్పటికీ కూడా స్టేట్లో ఆయన మించిన వాళ్ళు లేరు. ఆయన ఇప్పటికీ కూడా పిల్లల్ని సినిమా తీసుకెళ్తాం, చదివేవా చదవలేదా, ఎన్ని మార్కులు వచ్చిన పుస్తకాలు తిరిగేసేవారు ఆయన. మాకు తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఓ స్థాయిలో ఉన్నవాళ్ళే. ఇక్కడ నేను సింపుల్గా చేస్తున్నాను అనుకోవచ్చు, నేను సింపుల్గానే చేస్తున్నాను. ఇక్కడ మైక్ లేదు, గాలి లేదు, వాటర్ అని అనుకోవద్దు. మాకు తోచింది మేము చేస్తున్నాం. అమ్మ ఒకసారి ఈ అబ్బాయి ఎంత కష్టపడ్డాడు ఒకసారి ఈ అన్ని ఇప్పుడు చెప్పొచ్చేది అంటే ఈ అబ్బాయి ఎంత కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాడో ఒకసారి రెండు విషయాలు చెప్పాల్సింది కోరుతున్నది. చెప్పు.
ఇక్కడున్న పెద్దలందరికీ ఆ, నా నమస్కారం. ఆ, నేను ఎయిట్ ఇయర్స్ నుంచి టేబుల్ టెన్నిస్ ఆడుతున్నాను. ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేషనల్స్ మన సౌత్ ఇండియాలో గోల్డ్ మెడల్ గోల్డ్ మెడల్ సాధించాను స్కూల్ కాలేజ్ తరపు నుంచి. తర్వాత ఆ, కొన్ని కారణాల వల్ల కోచ్ ఇంకా కోచింగ్ ఫీల్డ్లో దిగిపోయి ఆ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ప్రస్తుతం టేబుల్ టెన్నిస్ కోచ్ కింద వర్క్ చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతం. కొన్న అదే ఒక వన్ ఒక వన్ ఇయర్ పోయాక నా ఓన్ అకాడమీ స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను టేబుల్ టెన్నిస్.
మా సోదరి పద్మజ గారిని.